దేవుడు మన యోగ్యతను చూడడు, మన అంగీకారాన్ని చూస్తాడు. నువ్వు చదువుకున్నావా లేదా, నీ దగ్గర డబ్బుందా లేదా అనేది ఆయనకు ముఖ్యం కాదు. ప్రభువా నన్ను వాడుకో అని నువ్వు నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగిస్తే చాలు. మనుషులు మూసిన ద్వారాలను చూసి నిరాశపడకు. దేవుడు నీ కోసం మరో వెయ్యి ద్వారాలను తెరవగలడు. మిషన్ సంస్థ నువ్వు పనికిరావు అంటే దేవుడు ఒక దేశపు అధికారి చేతనే ఆమెకు ఉద్యోగం ఇప్పించాడు. నీ దగ్గర ఉన్నది చిన్నదైనా దేవుని చేతిలో పెడితే అది గొప్పగా మారుతుంది. gladys దగ్గర ఉన్నది చిన్న విశ్వాసం, కానీ దానితో ఆమె వందలాది మంది ఆత్మలను రక్షించింది. ఒక జాతి ప్రజల హృదయాలను గెలుచుకుంది. ఈరోజు నీ జీవితంలో నా వల్ల కాదు అని నువ్వు ఏ విషయంలోనైనా అనుకుంటున్నావా? నీ బలహీనతలను చూసి బాధపడుతున్నావా? gladys Aylward జీవితాన్ని గుర్తు చేసుకో. దేవుడు నిన్ను పిలిస్తే ఆ పనిని పూర్తి చేయడానికి కావలసిన బలాన్ని కూడా ఆయనే ఇస్తాడు. నీవు చేయాల్సిందల్లా నమ్మకంతో అడుగు ముందుకు వేయడమే. ఈ నిజ జీవిత గాథ మీ విశ్వాసాన్ని ప్రజ్వలింపజేసిందని నేను నమ్ముతున్నాను. మరో అద్భుతమైన విశ్వాసపు గాథతో మళ్లీ కలుద్దాం. ఈ వీడియోలను షేర్ చేయడం ద్వారా తప్పకుండా ఈ విషయాలను మీ సర్కిల్లో పంచుకుంటారు. Thank you.